Hi friends, welcome back to Sweety's kitchen. ఈరోజు అయితే రాగిపిండి కొబ్బరి కాంబినేషన్తో లడ్డూలు అయితే ప్రిపేర్ చేశాను. ఇవైతే నడుము నొప్పికి, పిల్లల ఎముకల బలానికి, అలాగే పిల్లల ఎదుగుదలకి, కీళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తాయండి. రోజుకొకటి కనుక తిన్నారంటే చాలా మటుకి హెల్తీగా ఉంటారు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి, హెల్తీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై నట్స్ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బాదంలు అలాగే జీడిపప్పులు వేసుకున్నాను. ఈ విధంగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అందులోని వెండు కొబ్బరి పౌడర్ వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను వెండు కొబ్బరిని మిక్సీ పట్టానండి, అందుకే ఈ విధంగా వచ్చింది. తురుముకుంటే బాగా పొడి పొడిగా వస్తుంది. దీన్ని కూడా బాగా ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి రాగిపిండి కూడా వేసుకొని అందులో ఒక 2 టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగు మందంగా ఉన్నది పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది పిండి అయితే. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక 2-3 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి పిండి. రాగి పిండి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మనకి లడ్డు అనేవి టేస్టీగా చాలా బాగా వస్తాయి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక హెయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. మనకి 2-3 నెలల దాకా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మన స్వీట్కి సరిపడా బెల్లం వేసుకొని ఒక అర గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని బెల్లంని మెల్ట్ చేసుకోవాలి. మనకి నెయ్యి కూడా ఎక్కువ క్వాంటిటీ పట్టదండి. ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకున్నామంటే మనం డైరెక్ట్గా బెల్లంని మిక్సీ పట్టుకొని కనుక వేసుకుంటే కొద్దిగా నెయ్యి ఎక్కువ పడుతుంది. మనం ఈ విధంగా మెల్ట్ చేసుకొని వేసుకుంటే మనకి నెయ్యి క్వాంటిటీ కూడా తక్కువ తక్కువ పడుతుంది. నెయ్యి నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ మెథడ్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లోకి అన్నీ వేసేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకుని ఉంటాం కదా డ్రై నట్స్, వాటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా అన్నట్టు మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దాన్ని కూడా వేసేసుకొని మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి. పిల్లల ఎదుగుదలకి, పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేసి పిల్లలకి పెట్టండి. చూడండి, మొత్తం మిక్స్ చేస్తే మనకి ఈ విధంగా ముద్ద కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. తర్వాత దీంట్లోకి బెల్లం సిరప్ని వేసుకొని అలాగే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
మొత్తం బెల్లం సిరప్ వేసుకున్నాక మొత్తం బాగా ఈవెన్గా మిక్స్ చేసుకొని ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టుకోవాలండి. మనం కావలసినంత సైజులో చుట్టుకోవచ్చు. మనకి నెలసరి వచ్చినప్పుడు నడుము నొప్పి వస్తుంది కదండి, అలాంటి దానికి కూడా చాలా మంచిది రాగి లడ్డూలు అయితే. మనం దీంట్లో వెండి కొబ్బరి కూడా వేసింటాం కాబట్టి, అలాగే కావాలంటే నువ్వులు కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచిది మన నెలసరి ప్రాబ్లమ్స్ కూడా. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా తీసుకోవాలి. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే రెడీనండి. టేస్టీగా అలాగే హెల్తీగా కొబ్బరి రాగిపిండి లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. వీటినైతే గ్లాస్ జాట్లో కానీ జారీలో కానీ లేదంటే హెయిర్ టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే సరిపోతుంది. రోజుకొకటి కనుక పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ తీసుకున్నారంటే హెల్తీగా ఉంటారు. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.